వేడుకల్లో ఆయన ప్రసంగమంతా కవులను కీర్తిస్తూ సాగింది. తెలుగు భాషకు సేవ చేసిన మహనీయులను గుర్తు చేసుకున్న ముఖ్యమంత్రి వారి రచనలను ఈ సందర్భంగా ప్రస్తావించడం అందరికీ సంతోషాన్ని కలిగించింది. అలతి అలతి పదాలతో పూర్వకవులు ఎందరో చక్కనైన పద్యాలు రాసి తెలుగు భాషను సుసంపన్నం చేశారన్నారు కేసీఆర్. వారు ఆంధ్ర మహాభాగవతంలో బమ్మెర పోతన రాసిన పద్యాలను ఉదహరించారు.
బమ్మెర పోతన, మనం ఎంతో గొప్పగా కీర్తించుకునేటువంటి బమ్మెర పోతన గారు అద్భుతమైనటువంటి భాగవతాన్ని మనకు అందించినారు. ఎంత జాలువారినట్టుగా, ఎంత కమ్మదనంగా, నల్లని వాడు, పద్మనయనమ్ములవాడు, కృపారసమ్ముపై జిల్లెడువాడు, మౌలి పరిసర్పిత పింఛమువాడు, నవ్వురా జిల్లెడు మోమువాడొకడు. చాలా సులభం లేదు, సంస్కృతం లేదు, సంధి లేదు, గొట్టుగా లేదు, సులభమైనటువంటి శైలి. నల్లనివాడు, పద్మనయనమ్ములవాడు, కృపారసమ్ముపై జిల్లెడివాడు, నవ్వురా జిల్లెడు మోమువాడు. ఇటువంటి అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని అలవోకగా వెలువరించి మనకు అందించిన వాడు బమ్మెర పోతన. ఆయన రాసిన ఇంకో పద్యంలో చిన్న చిన్న పదాలలో, అతి చిన్న పదాలలో అందుగలడు ఇందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండి ఎందెందు వెతికి చూచిన అందందే కలడు దానవాగ్రని వింటే అంటాడు. అందులో ఏముందండి ఆ పద్యంలో? అందులు, ఇందులు, అందందులు, ఎందెందులు. సరళమైనటువంటి, కమ్మనైనటువంటి, అందమైనటువంటి అచ్చ తెలుగు మాట, చాలా సులభంగా అర్థమయ్యే మాట, మామూలు తెలుగు తెలిసిన వాళ్ళు గ్రహించగలిగిన మాట.
శతక కవులు అతి సులువుగా భాషా ప్రయోగాలు చేసి ఆట వెలది కందపద్యాల్లో చెప్పిన జీవిత సారాన్ని పాడి వినిపించారు.
కవులు చాలా ధీటైన విమర్శలు చేస్తారు, భగవంతుని కూడా వదలరు. పాల సంద్రములోన పవ్వలించడు వాడు, పరుల ఇండ్ల పాలు కోరనేల, ఎదుటివారి సొమ్ము ఎల్లవారికి తీపి, విశ్వదాభిరామ వినురవేమాన్. భగవంతుని కూడా వదిలిపెట్టలే. అప్పనంగా వచ్చే ఎదుటివారి సొమ్మును ఎట్లా కోరితే సమాజం అనేటువంటి దాన్ని చిన్న మాటలో, ఎంత చక్కటి తెలుగులో, పాలసంద్రమునందు పవ్వలించడి వాడు పరుల ఇండ్ల పాలు కోరనేల. ఈ లేదు పెద్ద గొప్ప విశేషం లేదు, అర్థం చేసుకుంటే చాలా సులభం. చాలా చక్కగా చాలా విషయాలు చెప్పినారు, జీవిత సారాలు చెప్పినారు. ధనం వస్తుంది, కొంతమందికి ఆ ప్రాప్తం కలుగుతుంది.
ధనం వచ్చినంత మాత్రాన గర్వపడవద్దు, దాంతోనే అహంకారం రావద్దని చెప్పేటువంటి మాట. సిరితా వచ్చిన వచ్చును సలలితముగా నారికేల సలిలము భంగిన్, సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగ పండు కరణిన్ సుమతి అన్నారు.
ఇక కేసీఆర్ ఉద్యమ సందర్భంలోనూ ప్రతి వేదికపైన ప్రస్తావించే ఆరంభించరు నీచమానవులు పద్యాన్ని కూడా వినిపించారు.
ఆరంభించరు నీచమానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు గురు విఘ్నాయత్తులై మధ్యములు, ధీరులు విఘ్న నిహన్యమానులగుతున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థము రుజ్జగించరు సుమి ప్రజ్ఞానిధుల్గా ఉనను. నీచ మానవులు సత్కార్యానికి నడుం కట్టరు. కొంతమంది నడుం కట్టినా మధ్యలో వదిలేస్తారు వాళ్ళు మధ్యములు. కానీ ధీరులు విఘ్నాలను నిహన్యమానం చేస్తూ తమ దీక్ష వైపు, తమ గమ్యం వైపు ధృత్యున్నతితో ఇంకింత రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతారు, వారే విజయం సాధిస్తారని చెప్పినారు.
నాటి కవుల నుంచి నేటి కవుల వరకు భాషామ తల్లికి చేసిన సేవలను కొనియాడిన కేసీఆర్ పేరు పేరున వారిని గుర్తు చేసుకున్నారు. ముఖ్యంగా తెలంగాణ వాగ్గేయకారుడిగా పేరుగాంచిన గోరేటి వెంకన్నతో పాటు అందెశ్రీ, జైరాజ్ పాటలను సభలో పాడి వినిపించారు.
చక్కటి తెలుగులో తెలంగాణ యాసలో గల్లీ చిన్నది. గోరేటి వెంకన్న అద్భుతమైనటువంటి వాగ్గేయకారుడు, కవి. సహజంగా జాలు వార్త ఆయన మాటలు. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. నిజంగా పాట వింటే కళ్ళు చెమరుస్తాయి.
తెలుగు భాషలో పద్యానిది ప్రత్యేక స్థానం. ఆ పద్యాలను ప్రస్తావిస్తూ సాగిన కేసీఆర్ ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.